మిర్యాలగూడ పట్టణ కేంద్రంలోని 36వ వార్డు సుందర్ నగర్ కాలనీలో ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఇల్లు కూల్చివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన బాధితులు. శనివారం మిర్యాలగూడ పట్టణ కేంద్రంలోని 36వ వార్డు సుందర్ నగర్ కాలనీలో ఎలాంటి నోటీసులు అందజేయకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా రంగయ్య అనే వ్యక్తి ఇంటిని అక్రమ నిర్మాణం పేరుతో కూల్చివేయడం పట్ల కాలనీ వాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మున్సిపల్ కార్యాలయం ముందు శనివారం మధ్యాహ్నం 2 గంటలకు ఆందోళనకు దిగారు. నష్టపోయిన తమను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నోటీసులు జారీ చేయకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించారు. వెంటనే నష్టపోయిన కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. మున్సిపల్ కమిషనర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
Commissioner! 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 Commissioner!
నన్ను బయటికి అని చెప్పేసి
గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది మరి? ఎవరికి చెప్పాలి?
10 నిమిషాలు టైం అన్నా కానీ
పదార్లు కరెంటు వైర్లు తెంపుకుంటే అంత బాగేం సార్ కావాలి కూలగొట్టి.
హైదరాబాద్ పాత బస్తీ.